Hello friends, welcome back to our channel. Tishan hi చెప్పు. హాయ్. హాయ్.
Audio Jungle.
Hello అండి, ఏంటి ఈరోజు కిచెన్లో ఉన్నాం అనుకుంటున్నారా? ఏం లేదు, మా చెల్లి అయితే biryani చేస్తుంది. సో అందుకే లాగ్ అయితే తీస్తున్నాను. ఎలా చేస్తుంది ఏంటి అని అయితే వీడియోలో ఉంటుంది, చూసేయండి. ఇక్కడైతే biryani ప్రిపరేషన్ స్టార్ట్ అయింది. biryani కి కావాల్సిన చికెన్ రెడీగా ఉంది. బాస్మతి రైస్ అయితే రెడీగా నానబెట్టుకొని పెట్టుకుంది. ఇక్కడైతే biryani కి కావాల్సిన మసాలా అండ్ ఉల్లిపాయలు, టమాటీ అన్నీ అయితే రెడీగా పెట్టుకుంది. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసింది. ఫస్ట్ అయితే చికెన్ పకోడీ అయితే వేసుకుంటుంది. ఇక్కడైతే మా చెల్లి కష్టపడి రెండు పొయ్యిల మీద biryani ఎట్టయితే చేసేస్తుంది. చూద్దాం ఎలా వస్తుందో లాస్ట్కి అయితే. చెల్లి పర్లేదంటావా? తినొచ్చా? గట్టిగా అయితే ఏమో తినేసాక చూసి చెప్తాం తినొచ్చో లేదో అనేది. మేము పాపం కష్టపడుతుంది. కుక్కర్ విజిల్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాం. కుక్కర్ విజిల్స్ రాగానే biryani అయితే ఆపేస్తాము. ఈ పిల్ల అయితే కుక్కర్ విజిల్ వచ్చిందా లేదా చూడడానికి వెళ్తుంది. ఈ పొట్టోడు పని చూసారా, అలా ఏది ఎత్తి పెడదామా అని చూస్తూనే ఉంటాడు. ఓయ్ ఏం చేస్తున్నా? మా ఓడికి ఏటో కుక్కర్ విజిల్ అంటే చాలా ఇష్టం, అక్కడే ఉంటాడు 24 గంటలు.
పడుకున్నాను.
ఏమి అలసిపోయావా? పాపం అలసిపోయింది అంటున్నానా. ఇప్పుడైతే మన వేడి వేడి biryani అయితే రెడీ.
జావరడి.
జావేం కాదు, బాగా వచ్చింది. పాపం కష్టపడి చేసి అయితే ఇక్కడికి వచ్చి ఫోన్ చూసుకుంటుంది, ఎన్ని లైక్లు వచ్చాయా అని. చూడండి వీళ్ళందరూ ఆట. పాపం కష్టపడినందుకు వాటర్ అడుగుతుంది. ఇప్పుడైతే వేడి వేడి biryani రెడీ అయిపోయింది. మా చెల్లి చేసింది. చూడడానికైతే చాలా బాగుంది. టేస్ట్ చూసి ఎలా ఉందో అయితే మేము చెప్తాము. లాస్ట్ వరకు వీడియో చూడండి, ఎక్కడా స్కిప్ చేయకండి.
ఇప్పుడైతే సత్యకి biryani అయితే వేస్తున్నాను. ఎందుకంటే ఫస్ట్ ఎవరు చేశారో వాళ్ళే తింటే మంచిదని మా నమ్మకం. సో అందుకే.
చాలు.
సత్య టేస్ట్ చూసి చెప్పు ఎలా ఉందో. మేము అందరం తినచ్చో లేదో కూడా చూసి చెప్పు. నా కొడుకు చూడండి పక్కన ఫస్ట్ నాకు ఎట్టు అన్నట్టు కూర్చున్నాడు. ఇప్పుడైతే వీళ్ళు biryani టేస్ట్ చేసి చెప్తే దాన్ని బట్టి మేమైతే తినాలా వద్దా అనేది అయితే డిసైడ్ అవుతాం. నా కొడుకు అయితే తిన్నా అంటున్నాడు పాపం, ఫస్ట్ దాన్ని తినమన్నాడు. బాగుందా సత్య? అచ్చు నేను చేసినట్టు వచ్చిందా?
చాలా బాగుంది.
ఇది చూడండి. అమ్మ నువ్వు తింటావా biryani? తిష వెళ్ళిపో తిను, పర్లేదు బాగానే చేసింది అంటున్నాను, వెళ్ళి తిని పర్లేదు, మమ్మీ చెప్తుంది కదా తిను. మా మా ఏటమ్మా ఓటే.
ఈ biryani recipe full video కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఫుల్ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. అండ్ అలాగే మన వీడియోని లైక్ చేసి షేర్ చేసి అండ్ మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
అమ్మ ఏం చేస్తున్నావే? తగిలింది అక్కడ, ఏం తగిలింది?
ఏదైనా కొడుకు అన్న.
తిష బాయ్ చెప్పి వీడియో ఎండ్ చేద్దాం. బాయ్. వీడియో లాస్ట్ వరకు చూసారు కదండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మన వీడియోస్ ఏం పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తాయి. Thank you, bye bye.